తెచ్చుకోండి ఫ్రెండ్స్. మీ Raju seven. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయని వాళ్ళు షేర్ చేయండి. అందరికీ మన గురించి తెలియ తెలిసేలా, మనం చేసే ఈ ట్రాన్స్పోర్ట్ గురించి తెలిసేలా చేయండి ఫ్రెండ్స్. అలానే టమాటాలు ఎవరికన్నా కావాలనుకుంటే నేను ఒక నెంబర్ పెడతా ఫ్రెండ్స్, ఆ నెంబర్కి కాల్ చేయగలరు, మీకు టమాటా సప్లై చేస్తాం. ఓకే, ఎనీ ఒరిస్సా కానీ, మహారాష్ట్ర కానీ, ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, ఎనీ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తాం ఫ్రెండ్స్. మీకు టమాటా కావాలన్న వాళ్ళు మాకు ఫోన్ చేయగలరు. మన నా నెంబరు స్క్రీన్ మీద పెట్టేస్తా. Okay okay bye. Hi friends, నేను ఈరోజు టమాటా లోడ్ మళ్ళీ స్టార్ట్ అయింది. ఇక్కడ చేలో నుంచి టమాటాలు ప్యాకింగ్ చేస్తున్నారు. ఈరోజు అయితే స్టేకింగ్ టమాటానే, కాకపోతే నిమ్మలగూడెంలో వేరే చోట లోడింగ్. ఈరోజు రైతు వేరు. బాక్సులన్నీ ప్యాక్ చేస్తున్నారు. బాక్సులు ప్యాకింగ్ ఈరోజు పేపర్తో స్పెషల్, ఎందుకంటే ఈ వేరే సైడ్ తీసుకెళ్తున్నాం భీమవరం, అందుకనే ప్యాకింగ్ కూడా డిఫరెంట్గా పేపర్ వేసేసి మన యాపిల్ ఎట్లా ప్యాక్ చేస్తామో అలా ప్యాక్ చేయాలి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి రెడ్ కలర్ ఎలా ఉన్నాయో. ఈ బాక్సులు వేరే, అంటే వేరే బండికి ఎక్కే బాక్సులు ఇవి. ఆ ప్యాక్ పేపర్తో ప్యాక్ చేస్తే నా బండికి, ఇది వేరే బండికి. ఈ బండి గుడివాడ పోయేది. ఈ ప్యాకింగ్ రెడ్ కలర్ బాక్సులు అన్నీ గుడివాడ వెళ్తాయి. మనం ఇందాక పేపర్ వేసింది అయితే నా బండికి భీమవరం. అవ లాటు మామూలుగా ఫ్రెండ్స్, రెండు ఎకరాలలో కనీసం కనీసం మూ ఆరు వందల బాక్సులు ఉన్నాయి. అసలు ఇలా పండించాలి, పండిస్తే మామూలుగా లాభం లేదు. కాకపోతే రేటు కొంచెం తక్కువ ఉండటం వల్ల రైతు కొంచెం బాధపడుతుండు. గ్రేడింగ్ చేస్తుండు సర్వయ్య, గ్రేడింగ్ ఆయనే చేసేది. చూడండి గ్రేడింగ్ ఎలా చేసిండో. మొత్తం ప్యాకింగ్ ఒకేసారి గ్రేడింగ్ చేసి లోడింగ్. నా నా బండి ఇది. నా బండిలో బాక్సులు ఇవే బాక్సులు, పేపర్ గ్రేడింగ్ అని చెప్పింది కదా. మా వాళ్ళు నవ్వుతున్నారు చూడండి వీడియో తీస్తూ ఉంటే.
ఏముంది ఇదే సంగతి. ఇదైతే మనం
ఓకే, ఇక బయలుదేరుతున్నాం.
బయలుదేరుతున్నాం.
లోడింగ్ అయిపోయింది, బయలుదేరుతున్నాం.
ఇప్పుడు ఆగే పని లేదు ఇక.
ఆగే పని లేదు ఇక.
డైరెక్ట్ భీమవరం పోవాలి.
ఎక్కడంటే ముందెళ్ళేసి ఛాయ్ తాగుదాం.
అంటే లేట్ అయితే ఇబ్బంది అవుతుంది కదా, కనుక భీమవరంలో పోయేసి డైరెక్ట్గా పడుకోవడం.
మనకి ఎలాగూ ఛాయ్ అలవాటు కాబట్టి ఎక్కడ ఛాయ్ కనిపిస్తే అక్కడ తప్పనిసరిగా తాగుదాం.
ఇక
సత్తుపల్లి మీద నుంచి విఎం బంజారా, సత్తుపల్లి ఈ రూట్లో కొట్టాలి. అశ్వారావుపేట ఈ రూట్లో వెళ్ళాలిగా, ఆగే పని లేదు. ఎందుకంటే తనకు నైట్ రెండింటికల్లా బండి అందించాలి, లేకుంటే ఇబ్బంది అవుతుంది. మార్కెటింగ్ రెండింటికే కనుక. అదే గుడివాడ అయితే నాలుగైదింటికి స్టార్ట్ అయింది. భీమవరం కాబట్టి రెండింటికల్లా అక్కడ బండి పార్కింగ్ చేయాలి. అప్పటి నుంచి స్టార్ట్ మార్కెట్ కనుక ఇలా జల్దీ బయలుదేరటం అయింది.
ఈరోజు ఇద్దరికి ఒకటే బండి. ఈరోజు ఒకటే బండి.
ఇది ఏడైందిలే, జల్దీ ఏం కాదు, ఏడు ఏడు.
వాళ్ళు గుడివాడ వెళ్తున్నారు, అటు రెండు బండ్లు.
నేనే మా ఫ్రెండ్స్ బండ్ల కంటే నేనే ముందు వెళ్ళిపోతున్నా ఈరోజు.
ఈరోజు నేను భీమవరం అక్కడనే రావాల్సి వచ్చింది, భీమవరం ట్రిప్పు.
ఎందుకంటే వాళ్ళకి నాకు చాలా టైమింగ్ గ్యాప్ ఉంది కనుక డ్రైవింగ్ చేసుకుంటూ సింగిల్గా మనం ఎటు పోయినా సింగిల్ తప్పదు కదా, మోటార్ ఫీల్డ్ అంటేనే సింగిల్.
రేపు మా ఫ్రెండ్ వాడు వస్తాడు భీమవరానికి, నేను గుడివాడకి షిఫ్ట్ అవుతా.
హాయిగా జాలీగా పాటలు పాడుకుంటూ వెళ్తున్నా.
ఇలా షిఫ్టింగ్ అనుకుని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం చేంజ్ అయినా.
ఇక కష్టాలు నైటు పగలు నిద్ర లేకుండా, నిన్న నైట్ పోయినా నిద్ర లేదు, అందుకే కొంచెం రెస్ట్ తీసుకుంటూ పోదాం అనుకుంటున్నా.
ఫస్ట్ నేనే ఇటు రావాల్సి వచ్చింది. ఓకే, ఎటైనా ఒకటే మనకు కావాలి కిరాయి.
లేకుంటే ఏదన్నా చాయ్ తాగేసి ఏదన్నా తినటానికి, ఎందుకంటే మనకి సిగరెట్ అలవాటు లేదు కనుక సరదాగా ఏదైనా తినటానికి స్వీట్స్ బఠానీలో లేకుంటే వేరే వేరే ఏదైనా ఐటెం తీసుకొని మనం డ్రైవింగ్ స్టార్ట్ చేద్దాం, ముందుకు వెళ్ళేసి చేద్దాం అనుకుంటున్నా.
కిరాయి కోసమే కదా మనం చేసేది. మనం ఉత్తరం పోయినా బుద్ధురం పోయినా ఎవరి బండ్లో వాళ్ళే కదా కూర్చునేది. కాకపోతే ఇక్కడ నాది చాయ్ తాగే కాడే కలిసి మాట్లాడుకుంటాం ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అంతే అంతకు కాకపోతే ఒకళ్ళ వెనక ఒకళ్ళు ఉంటే హెల్పింగ్ దానికి ఇబ్బంది
సరే చూద్దాం, ముందు వెళ్ళాక చాయ్ తాగిన తర్వాత ఏం తీసుకుందాం అనేది అక్కడ పోయిన తర్వాత డిసైడ్ అవుదాం. ఎందుకంటే మనం అనుకున్న అక్కడ ఉంటాయని గ్యారంటీ లేదు కనుక.
ముందైతే బ్రేక్ కార్డు పట్టుకున్నాడు, పట్టుకొని
ఆ బండ్లు అయితే లోడ్ అయినాయి అంట ఫోన్ చేశారు ఇప్పుడే.
ఫైన్ రాస్తా అంటే వెయ్యి రూపాయలు ఇచ్చేసరికి వదిలేసిండు.
ఇక వాళ్ళు కూడా స్టార్ట్ అయ్యి బయలుదేరారు.
అట్లుంటుంది సిచ్యువేషన్.
నేనైతే విఎం బంజారా దగ్గరలో ఉన్నా, వాళ్ళు ఇప్పుడే స్టార్ట్ అయ్యారంట సుజాతనగర్ నుంచి, నిమ్మలగూడెం నుంచి సుజాతనగర్లో ఉన్నారంట.
ఆ సార్ కంటే తను అనుకున్న కానిస్టేబులే ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తాడు.
డీజిల్ కొట్టించుకొని బయలుదేరుతామని ఫోన్ చేశారు.
వెయ్యి రూపాయలు లేనిదే బండి పోనీయను, లేకుంటే ఖాతా ఎక్కి కేసు రాస్తా అని చెప్పడం వల్ల వెయ్యి రూపాయలు ఇవ్వాల్సి
ఇక వాళ్ళు వచ్చే లోపల నేను అశ్వారావుపేట కూడా క్రాస్ అవుతా, వాళ్ళు విఎం బంజారా సరికి అశ్వారావుపేట వెళ్ళిపోతా. ఎందుకంటే రోడ్డు బాగోలేదు కనుక కొంచెం స్లోనే పోవాలి.
అందుకనే ఈరోజు చిరాకు పుట్టి ఇటు సైడ్ భీమవరం
ఇబ్బంది పడుకుంటూ పోయేవంటే నిదానంగా పోతే డేంజర్ ఉండదు, ప్రాబ్లం ఉండదు కనుక డ్రైవింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా జాగ్రత్తగా ఉండాలి.
గుడివాడ నుంచి భీమవరం షిఫ్ట్ అయిపోయింది ఫస్ట్. ఈరోజు అటు గుడివాడ వెళ్ళిన వాళ్ళకి ట్రైన్ షిఫ్ట్ ఉంటాడా ఉండడా
ఎందుకంటే డ్రైవింగ్ మనం ఎంత జాగ్రత్త చేసినా ఎదుటి నుంచి వచ్చేటోడు జాగ్రత్త వస్తారని గ్యారంటీ లేదు కనుక వాళ్ళని కూడా మనమే గమనిస్తూ ముందుకు సాగాలి.
చూడాలి. ఒక గంట గంటన్నరలో కాలేజీ
అప్పుడే మనం గమ్యానికి జాగ్రత్తగా చేరగలుగుతాం. పైగా మనం పచ్చి సరుకు కనుక కొంచెం నిదానంగానే పోవాలి.
ఈలోపు ఉంటాడా ఉండడా అనేది
స్పీడ్గా గుంతలలో దూకితే సరుకు కూడా ఆగమవుతుంది. ఎందుకంటే టమాటాలు ఎంత స్మూతో మీకు కూడా తెలుసు కనుక వాటిని స్లోగానే వెళ్తున్నా.
మనం అయితే ముందు జరుగుతుంది. ఓకే,
Okay bye. మార్కెట్లోకి వచ్చేసినాం
సత్తుపల్లి అయితే ఛాయ్ తాగడానికి ఆగినాం. ఇక్కడ ఛాయ్ తాగేసి బయలుదేరుతాం.
చూడండి. మార్కెట్ ఇదే భీమవరం మార్కెట్. నైట్ అంతా జర్నీ చేసి కొంచెం డల్లుగా ఉంది నా ఫేసు.
మార్కెట్లో ఇదే భీమవరం మార్కెట్. మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు. మనం తెచ్చేసరికి అమ్ముడు పోయేంత అంతే, అంతకుమించి ఏం లేదు. ఈరోజు నా బండి అన్లోడ్ కాలేదు, అలానే ప్యాక్ అయి ఉంది. ఈరోజు మరి ఈవినింగ్ దింపుతా అన్నాడు. ఈవినింగ్ దాకా ఇక భీమవరంలోనే ఉంటాం. వీలైతే ఏదన్నా సినిమాలు చూడటం, లేదంటే సరదాగా బయట తిరగటం, ఓ బిర్యానీయో తీసుకోవాలి. ఈ బండి మంది కాదు, అగో మన బండి ఎల్లో ఎల్లో పట్టా ఉంది చూడు, అదే మన బండి. ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, ఒక్క బాక్స్ కూడా దింపలే బండిలోంచి. తప్పనిసరిగా బండిలో పడుకొని ఉన్నాం ఈరోజు. ఎటు లేదు, ఖాళీ కాలే బండి. ఏం చేయాలి, మన మూల నచ్చి పడేసిండు. బండిని వదిలిపెట్టి పోలేము, బండిలో సరుకుంది కనుక ఏం చేస్తాం, పడుకొని ఉంటాం, చేసేది ఏం లేదు. సరుకు దింపాలంటే సాయంత్రం అవుతుంది అన్నాడు. సాయంత్రం వరకు వెయిట్ చేయక తప్పదు. సాయంత్రం దింపిన తర్వాత ఇక బయలుదేరటం. ఏం చేస్తాం.